స్థానిక కాకినాడ రోడ్లో గల ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద గత మూడు సంవత్సరాలుగా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ కు జగ్గంపేట మండలం ఇర్రిపాక గ్రామానికి చెందిన స్వర్గీయ పంతం కృష్ణారావు కుమారులు పంతం సత్యనారాయణ, పంతం రాజా ఆర్థిక సహాయంతో నిర్వహించిన ఈ అన్నా క్యాంటీన్ ఈ అన్నా క్యాంటీన్ను మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరై అన్నా క్యాంటీన్ ప్రారంభించి పేదలకు అన్నం వడ్డించారు. సందర్భంగా కొత్త కొండబాబు మాట్లాడుతూ పేదవాడి ఆకలి తీర్చాలని తెలుగుదేశం పార్టీ నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ స్ఫూర్తితో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జ్యోతుల నవీన్ జగ్గంపేటలో గత మూడు సంవత్సరాలుగా దాతల సహకారంతో అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నామని, ఈరోజు పంతం సత్యనారాయణ ఆర్థిక సహాయంతో ఐదు వందల మందికి అన్నదానం నిర్వహించామని, ప్రభుత్వం జగ్గంపేటలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసే వరకు దాతల సహకారంతో కొనసాగిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు, జీను మణిబాబు, కన్నబాబు, అడప భారత్ బాబు, దొడ్డిపట్ల బుజ్జి, దేవరపల్లి మూర్తి, దాసరి సీతారామకృష్ణ, బోదిరెడ్ల సుబ్బారావు, బద్ది సురేష్, ఎస్వి ప్రసాద్, పాలాడు శ్రీను, కోడూరి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
అక్కడ దాకా ఉంటే ఎక్కడ వస్తాను ఈ ఫోటో వెళ్ళలేదు.
దా రండి బాబు, వచ్చేయండి. దా దా తీసారు తీసారమ్మ, తీసారు, నీకు తీశారు.
తీసాను, నీకు తీసాను.
లేదు లేదు లేదు, తీశారు.
రావాలి రావాలా.
ఈరోజు జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట మండలంలోని జగ్గంపేట గ్రామంలో అన్న ఎన్టీ రామారావు గారు ఆశీస్సులతో జ్యోతుల నెహ్రూ గారు శాసనసభ్యులు జగ్గంపేట, అలాగే తెలుగుదేశం తూర్పుగోదావరి జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి యువ కిషోరం యువ నాయకులు జ్యోతుల నెహ్రూ గారి ఆదేశ ప్రకారం ప్రతి సోమవారం కూడా మరి ఇక్కడ సోమవారం నాడు సంత ఈ చుట్టుపక్కల గ్రామాలు వచ్చే జనాలకి అందరికీ కూడా ఇక్కడ అన్న క్యాంటీన్ ఏర్పాటు చేశారు. మూడు సంవత్సరాల నుండి కూడా ప్రతి సోమవారం కూడా నిగ్రహంగా ఏ ఆటంకం లేకుండా జరుగుతుంది. ఈ రోజు ఇరుపాగా గ్రామస్తులైనటువంటి పంతం కృష్ణారావు గారి కుమారులు పంతం సత్యబాబు గారు ధన సాయంతో వాళ్ళ ఆర్థిక సహకారంతో ఈరోజు సోమవారం నాడు అన్న క్యాంటీన్ నిర్మించారు. వారికి తెలుగుదేశం జగ్గంపేట నియోజకవర్గం తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ప్రతి సోమవారం కూడా సంత జనం వస్తున్నారు. ఇక్కడ మరి స్థానిక శాసనసభ్యులు, పెద్దలు, గౌరవనీయులు, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులైనటువంటి జ్యోతుల నెహ్రూ గారి ఆశీస్సులతో ఇక్కడ ప్రతి సోమవారం కూడా అన్న క్యాంటీన్ జరుగుతుంది. అన్న మన ఎన్టీ రామారావు గారు, మరి జ్యోతుల నెహ్రూ గారు, నవీన్ గారు ఆశీస్సులతో ఈ కార్యక్రమం అక్కడ నిర్వహిస్తున్నాం. Thank you sir, thank you very much.